Welcome to K7 news. నా పేరు కళ్యాణి.
28వ వార్డుకి రావడం జరిగిందండి. దాంట్లోని భాగంగా అయ్యన్న కాలనీ కూడా ఇక్కడ గుర్రాల రోడ్డు కానీ అయ్యన్న కాలనీ కానీ ఇవన్నీ కూడా 28వ వార్డులోకి వస్తాయి. అయితే ఇక్కడ ఏమైందంటే ఈ అయ్యన్న కాలనీకి సంబంధించి పాత కౌన్సిలర్లు ఉన్నా ఎవరున్నా కానీ ఒక రోడ్డుకి కానీ ఒక డ్రైన్కి కానీ ఎక్కడ పట్టించుకోలేదు. కానీ శ్రీకాంత్ గారు వచ్చిన తర్వాత మనకి పద్మావతి గారికి చెప్పడం, అయ్యన్నపాత్రుడు గారికి చెప్పడం, నిరంతరం కూడా దాని గురించి కృషి చేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోడ్లన్నీ నేను వేయించాలండి. ఈ 4 ఏళ్ళు నేను ఎంత మాట్లాడినా కూడా మనకి చైర్మన్ గారు కానీ ఎవరు కూడా ఎక్కడి నుంచి స్పందించకుండా నాకు ఒక రూపాయి ఇవ్వలేదు. ఎట్టి పరిస్థితులు చేయాలంటే ఈ 8 నెలల్లోనే కోటి రూపాయలు, కోటి 8 లక్షల రూపాయలు ఈ ఒక్క వార్డుకి ఇవ్వడం జరిగిందండి. ఈ ఒక్క వార్డుకి ఇంతకుముందు మీరు చూస్తే 5 సంవత్సరాల్లో నాకు తెలిసి మొత్తం నియోజకవర్గానికి అంత తీసుకొచ్చారో లేదో నాకు డౌటే, టౌన్ కూడా తేలేకపోయారు. కాబట్టి నేను ఒకటే చెప్పదలుచుకుంది ఏంటంటే ఈరోజు అయ్యన్నపాత్రుడు గారి నాయకత్వంలో అయ్యన్న కాలనీ మొత్తానికి కూడా ఆయన పేరు పెట్టుకున్నందుకు ఈరోజు ఎక్కడ ఒక రోడ్డు ముక్క కూడా మిగలకుండా ఎట్టి పరిస్థితుల్లో మట్టి రోడ్డు అనేది లేకుండా డ్రైన్స్తో పాటు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేసే బాధ్యత మేము భుజస్కంధాల మీద వేసుకున్నాం. ఇప్పుడు నర్సీపట్నంలో వచ్చిన 20 కోట్లలో ఇంకా లాస్ట్లో కూడా మనకి ఇంకో కొన్ని నెలల్లో కూడా మిగతా మెయిన్ ప్రయారిటీ ఉన్న రోడ్లన్నీ కూడా మేము చెప్పడం జరిగింది. ఇక్కడ ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ కొన్ని సందులు ఉంటాయి, కానీ అయ్యన్న కాలనీలోని కలాస్ కాలనీలో పిఎన్ఆర్ పాలనలో ఏంటంటే ఒక హైవే లాగే ఉంటాయి. మొత్తం ఒక రోడ్డు చూసుకుంటే మరి చివరి దాకా ఉంటాయి. దానికి కూడా ఎక్కడా కూడా వెనక్కి తగ్గకుండా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని అడిగితే ఎట్టి పరిస్థితుల్లో నర్సీపట్నానికి మేము సాయం చేస్తాం, ఎందుకంటే ఎప్పుడు కంచుకోటలో నిలబడే నియోజకవర్గం కాబట్టి మేము ముందుకు వస్తాం, ప్రజల కష్టాలు తీరుస్తాం అని చెప్పారు. దానికి మేము అందరూ కూడా అయ్యన్నపాత్రుడు గారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ ఒక్క వార్డు నేను ప్రజానీకాన్ని మొత్తం కూడా నేను కోరుతుంది ఏంటంటే ఇది మీరు ఆలోచించాలి. విత్ ఇన్ 8 మంత్స్లోని 1 crore 8 lakhs అంటే కోటి 8 లక్షలు 28వ వార్డుకి తీసుకొచ్చారంటే అలాంటి కౌన్సిలర్లు మీరు మళ్ళీ మళ్ళీ గెలిపించుకోవాలి.